నా ఆముక్త మాల్యదు మిమ్మల్ని ఎంతవరకు రంజింపజేసింది? నా ఆముక్త మాల్యద మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న ఘట్టమేదో కొంత వివరించగలరని ప్రార్థిస్తున్నాను.
దేశభాషలందు తెలుగు లెస్స అని ప్రపంచానికి చాటినటువంటి విద్వత్కవి చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద అనే మహాప్రబంధాన్ని రచించి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి అంకితం చేశారు. ఆ మహాకావ్యంలో ఏ సన్నివేశాన్ని పరిశీలించినా, ఏ సందర్భాన్ని అధ్యయనం చేసినా రసాస్వాదన తాత్పర్యంతో అంతరంగం పులకిస్తుంది, అందులో సందేహం లేదు. కానీ ప్రభు, నాకు నచ్చినటువంటి అంశాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాను. విష్ణుచిత్తుల వారు అనుష్ఠానశీలమైనటువంటి పరమ పవిత్ర జీవనాన్ని ఎలా గడిపారు? శ్రీవిల్లిపుత్తూరులో ఆ విష్ణుచిత్తుని పాత్ర ద్వారా భారతీయ సంస్కృతిలో అనుష్ఠాన జీవనము అంటే ఎలా ఉంటుందో మీరు నిరూపించారు. అంధుండు ద్వయసద్మ పద్మ వదనుండు అద్వంద్వుడు, ఆయన ద్వంద్వ ప్రకృతికి అతీతమైనటువంటి వాడు విష్ణుచిత్తుల వారు. అంటే రేయి పవలు, సుఖము దుఃఖము, ఇటువంటి ద్వంద్వ ప్రకృతి ఉంది కదా, ఈ సృష్టి అంతా కూడా రెండు రెండుగా భాషిస్తూ ఉంటుంది. ఆ ప్రకృతికి అతీతమైనటువంటి వాడు, రాగద్వేషములకు అతీతమైనటువంటి వాడు, సుఖదుఖములకు అతీతమైనటువంటి వాడు. అంటే నిర్మలుడు, నిశ్చలుడు, నిర్వికారుడు, నిరీహుడు, నిర్మోహుడు. అశ్రాంత యోగాందూబద్ధ మధుద్విషద్విరధుడు అన్వర్తాభిధానుండు. నిరంతరము యోగ భావనతో జీవితం గడిపేవాడు. ప్రహ్లాదునిలాగా పానీయములు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీ నారాయణ పదపద్మ యుగళీ చింతామృతాస్వాద సంధానుండు అన్నట్టుగా ఈ విష్ణుచిత్తుల వారు కూడా అశ్రాంత యోగాందూబద్ధ మధుద్విష నిరధుడు అన్వర్థావిధానుండు. ఆయన పెద్దవాళ్ళు ఏ రకంలో విష్ణుచిత్తుని పేరు పెట్టారే కానీ విష్ణుదేవుని చిత్తమునందు ప్రతిష్ఠించుకున్నటువంటి వాడు.
ఉరుచ్ఛందో బృంద తదంతవాక్ అపఠనా సంజాత నిష్పన్న నిష్పందద్వైత సుసంవిధాలయుడు నిష్ఠన్ విష్ణు చిత్తుండినన్. ఆయనకు గురుముఖంగా చదువుకునే అవకాశం లేకనే వేదవేదాంగ పారంగతుడైనాడు. చతుర్వేదాలలో ఉండే అంశాలు ఆయనకు తెలిసిపోయింది. అమ్మహీసురవరుండు ప్రకృతి కంటెన్ పరుండగు తన్నును తన కంటెన్ పరుండగు పరమేశ్వరుడు పరమేశ్వర ప్రసాద ఆచార్య కృగుప్త ధానంబు నిధానంబు తెలిపిన గతిని తెలుపగా చతుర్వేదముల యొక్క ఆగమశాస్త్రముల యొక్క సమస్త వాంగ్మయం యొక్క సారాంశం ఏమిటి అంటే జీవాత్మకు పరమాత్మకు ఉన్నటువంటి అనుబంధము అనాది. జీవాత్మ సేవించువాడు పరమాత్మ సేవింపబడువాడు. జీవుడు పరమాత్మను సేవించడం ద్వారా తన కర్మబంధాన్ని నిశ్శేషం చేసుకొని ఆ శేషవాహనుని యొక్క విరాణ్మూర్తిలో ఐక్యమవుతున్నాడని ఆ పరమార్థాన్ని బోధిస్తున్నాయి. కాబట్టి సేవ్య సేవక సంబంధము, జీవాత్మకు పరమాత్మకు ఉన్న అనుబంధము సేవ్య సేవక సంబంధము. అదే ఆత్మీయ తదీయ శేష శేష సంబంధము అనాద్యంబుగా తెలిసి ఈ మర్మం తెలుసుకున్న తరువాత చదివినా ఒకటే, చదువుల సారాంశం ఇదే కాబట్టి ఆత్మీయ తదీయ శేష శేషిత్వ సంబంధంబు అనాద్యంబుగా తెలిసి ఈ తెలివి కలిగి అఖర్వ నిరూతింగాంచి సుఖించు పరమయోగికి ఈ పరమసత్యం తెలుసుకొని ఎవరైతే ఆచరిస్తున్నారో వారు మహాయోగులు. వారు అటువంటి వారు నిరంతరము వారి అంతరంగంలో ఒక రసానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. అఖర్వ నిరూతింగాంచి సుఖించు పరమయోగికి బహుక్లేశదమ్ములకు చదువులం పని ఏమి? ఒకవేళ చదువుకున్నా కానీ ఈ పరమార్థం తెలియలేదనుకోండి, ఆ చదువు వృధా. ఆ అంశాన్ని ఎంత బాగా చెప్పారు ప్రభువులంటే, ఈ తెలివి లేని వాని హేతువాదము ధాతువాదము, కాణాదము ప్రాణాదము, కాపిలంబు చేపలంబు, మీమాంస హింస, వ్యాకరణం మకరణంబు అన్నారు. నేను షట్శాస్త్ర పారంగతుడు అని ఎవరైనా విర్రవీగుతున్నారంటే ఈ పరమార్థం తెలియకుండా నువ్వు షట్శాస్త్ర పారంగతుడైనా, వేదవేదాంగ పారంగతుడైనా, అష్టాదశ పురాణాలు ఆపోసనం పట్టినా అది నిరర్థకము అని విష్ణుచిత్తుని పాత్ర ద్వారా లోకానికి ఎంత బాగా చెప్పారు ప్రభువులు. ఈ తెలివి లేని వారి హేతువాదంబు ధాతువాదంబు, కాణాదంబు ప్రాణాదంబు, కాపిలంబు చేపలంబు, మీమాంస హింస, వ్యాకరణం మకరణంబు అని నిరసించాడు ఆ విష్ణుచిత్తుల వారు. కాబట్టి మీరు ఆ విష్ణుచిత్తుని పాత్రను దిద్ది తీర్చినటువంటి ఆ కవితా శిల్ప వైభవాన్ని పరిశీలిస్తే అనుష్ఠానంతో పరమేశ్వరుని ఉపాసించే ఏ సాధకుడైనా, ఏ ముముక్షువైనా, ఏ జిజ్ఞాసువైనా అదే సంప్రదాయాన్ని అనుసరించాలి అనే ప్రేరణ తప్పకుండా మనసులో కలుగుతుంది. అటువంటి అంశాలు ఒక ఎత్తైతే, ఆ మహాకావ్యంలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క తత్వాన్ని, మహత్వాన్ని ఆశ్వాసాంత గద్యపద్యాలలో ప్రభువుల వారు వర్ణించిన తీరు అసాధారణమైనటువంటి కవితా శిల్పం అది. రేపు గురువారం, మనకు వారంలో గురువారం అంటే స్వామి నేత్రదర్శనం చూస్తాం. మిగిలినప్పుడు కళ్ళు కనిపించవు, నామాలు పెట్టేస్తారు. గురువారం మాత్రం నేత్రదర్శనం ఉంటుంది. బహుశా కృష్ణదేవరాయల వారు ఎప్పుడైనా అటువంటి నేత్రదర్శనం చేశారేమో, ఒక పద్యంలో వర్ణించారు. శరదృతువులో సూర్యకిరణాలు సోకిన వెంటనే ఒక పద్మము విజృంభించి ఎలా వికసిస్తుందో ఆ స్వామి కన్నులు అలా ఉన్నాయంటారు. బాలార్కాంశు విజృంభితామల శరత్ పద్మాక్ష పద్మాక్షమా నీళా జాంబవతీశ ఈశబలభి నీరేరుహోద్ధౌత దిక్పాలామూల్య శిరోమణి ద్యుతి కనత్ పాదాబ్జ పాదాబ్జ ఫాలాలంకార కచావలీ మకర దివ్యత్కుండలంచన్ముఖ. పాదాబ్జముల నుంచి నవరత్న స్థగిత కిరీటం వరకు సర్వాలంకార సంశోభితమైనటువంటి నీ దివ్య సాక్షాత్కారం పొందుతూ ఉన్నా, నేత్రదర్శనం చేస్తూ ఉన్నా కలిగే పారవస్యము అనిర్వచనీయము అన్నారు. వకుళాలంకృత యోగి హిరణ్యలయ భాస్వత్పాండు భాస్వన్మయాంబక నాభి జలజాత సూత విధి సంప్రాప్త స్మరారిష్ట ముష్టి కఠోరార్పణ కర్కటీ ఫలిత కేశిక్రూర రక్షోంగక కృకవాకుధ్వజ దీర్ఘికా ప్లవ తప క్రీడోత్సవాద్యుత్సుక. కృష్ణదేవరాయల వారి శైలి నారికేళ పాకం, కదళీపాకం ద్రాక్షాపాకం కాదు, నారికేళ పాకంలో ఉంటుంది. అటువంటి పద్యాలు ఇవి. ఆ దేవదేవుడు ఎటువంటి భాగవతోత్తముల చేత సేవింపబడినాడో, ఎంతమంది రాక్షసులను సంహరించినాడో ఆ దుష్ట శిక్షణ శిష్టరక్షణ వర్ణించినటువంటి పద్యం అది. ఆ పరమాత్మ ఎటువంటి వాడికి లభిస్తాడు, ప్రసన్నుడవుతాడు? యమ నియమాది లభ్య, యమ నియమాది లభ్య ద్రుహిణాది జరన్ మరుదిభ్య సంస్కృతి స్మరణ శ్రమ హరణామ కీర్తన మురప్రవికర్తన పాతకావలి దమన రమాంగన కమన తామరసాయత నేత్ర భక్తహృద్భ్రమ తృణదాత్ర భూయువతి రంజన వర్ణజితాభ్రఖంజన. అంతరేంద్రియ నిగ్రహము, బహిరేంద్రియ నిగ్రహం. ఆ ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి యోగులకే ఆ దేవదేవుడు ప్రసన్నుడవుతాడు, కైవసమవుతాడు. ప్రభువుల వారు ఆముక్తమాల్యద మహాకావ్యాన్ని శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు సన్నిధిలో ప్రారంభించారు. అక్కడ శ్రీకారం చుట్టారు. నాకు అనిపిస్తుంది ఆ కావ్యం ఎక్కడ ఆయన పూర్తి చేసి ఉంటాడంటే తిరుమలలో పూర్తి చేసి ఉంటాడు. స్కంద సరస్తటీరమణ కందన చందన కుందవాటిక మంద సమీరలోల వనమాలిక నిర్మల దివ్య విగ్రహాస్పంద విభాధరీకృత నభస్ఫుటకాళిక వల్లవాంగన బృంద మనోభిమాన ధృతిభేదన పేశల వంశవాదన. ఆ స్కంద సరస్సు అని ప్రసిద్ధిగాంచినటువంటి పుష్కరిణీ తీరంలో ఈ చివరి పద్యం ఇది. ఆముక్తమాల్యదలో చివరి ఆశ్వాసంలో స్వామి యొక్క వర్ణన ఇది. స్కంద సరస్తటీరమణ కందన చందన కుందవాటిక మంద సమీరలోల వనమాలిక. ఆ దేవదేవుని యొక్క ఆ విరాణ్మూర్తిని చూచినటువంటి అనుభూతితో కృష్ణదేవరాయలు వారు ఇలా ఎన్నో వర్ణనలు చేశారు. అలా తిరుమలలో ఈ కావ్యాన్ని, ఏడాశ్వాసముల కావ్యాన్ని ఏడుకొండల స్వామికి అంకితం చేస్తూ పూరించి ఉంటారు అని నాకు అనిపించింది. అటువంటి మహాకావ్యాన్ని, ఆ మహాకావ్యంతో ఆంధ్ర భాషా సరస్వతికి అమూల్యాలంకారం చేకూర్చినటువంటి కృష్ణదేవరాయల వారికి తెలుగు జాతి ఎప్పుడూ రుణపడి ఉంటుంది.
ధన్యోస్మి పెద్దన గారు.